నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలంలోని మోతే గ్రామంలో పై అధికారుల సహకారంతో special officer Santosh Kumar, veterinary doctor సూచనల మేరకు మోతే గ్రామంలో నీటి ఎద్దడి సమస్య రాకుండా ప్రత్యేక శ్రద్ధ చూపడం జరుగుతుందని గ్రామ పంచాయతీ కార్యదర్శి ఎండి ఖాన్ అన్నారు. ఇంటి పన్ను బకాయి ఉన్నవారు సకాలంలో కట్టి గ్రామ పంచాయతీకి సహకరించగలరని కోరారు. ఆయనతో గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం, నేను ఎండి ఖాన్, మోతి గ్రామ పంచాయత్ సెక్రటరీ, మండలం వెల్పూర్, జిల్లా నిజామాబాద్. మా గ్రామంలో ఇంటి పన్ను అయినా 90% వసూలైంది ఇప్పటి వరకు. రెండోది, మిషన్ భగీరథ వాటర్ కూడా 2 వారాల పూర్వం కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఒక 4 రోజులు కొద్దిగా అట్లా ఇట్లా ఉండే, ఇప్పుడు మాత్రం పర్వాలేదు. రెండోది ఏంటంటే మా గ్రామంలో పెద్ద వాగు మరియు చెరువు ఉంది. ఏ సమయానికైనా వాటర్ సప్లైలో ఏదైనా ఆటంకం ఉంటే, మిషన్ భగీరథ వాటర్ రాని పరిస్థితులు ఉంటే మన వాగు వాటర్ ఒక సమయంకైనా ఇస్తాం. 2 టైంకి ఇస్తున్నాం, మార్నింగ్ అండ్ సాయంత్రం. ఒకవేళ ప్రాబ్లం ఉంటే ఒక సమయంకి ఇస్తాం. రెండోది, ఈజీఎస్ వర్క్స్ కూడా స్టార్ట్ అయింది, 1 వీక్ అయింది. అది పెద్ద చీరల వర్క్ నడుస్తుంది. మన దగ్గర ఉన్న ఫిడర్ ఛానల్ వర్క్స్ ఈజీఎస్ల గుట్ట లేదా డ్రింకింగ్ మన గ్రౌండ్ వాటర్ పెంచుకోవడానికి కందకాలని తవ్వడానికి ఇన్స్ట్రక్షన్ ఉంది. గతంలో కూడా తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు చెర్ల వర్క్ నడుస్తుంది. మూడోది, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఒక బండగల్లి అనే ఏరియా ఉంది. అక్కడ ప్రాబ్లం ఉంటే దానికి ఎట్లా మనం యాక్షన్ ప్లాన్ తయారు చేసినాం, దానికి ఎట్లా ఉంటే బాగుంటుండే. గతంలో మిషన్ భగీరథ వాటర్స్ ఇచ్చినప్పుడు ఏమైందంటే మొత్తం మినీ వాటర్ ట్యాంక్స్ క్లోజ్ చేసినాం. అయితే కొన్ని చోట్ల ఎస్సీ వాళ్ళలో ఒక 2 మోటార్స్ మెయింటెనెన్స్ వాళ్ళే చూసుకుంటున్నారు. కానీ పవర్ కరెంటు బిల్ మాత్రం మేమే కట్టడం జరుగుతున్నది. అయితే ఇప్పుడు గొల్లవాడ కట్ట అంటారు దానికి, గొల్లబండ ఏరియా అంటే ఆ వీధిలో 2 బోర్లు ఉన్నాయి. దాంతో ఒక ఆడ మినీ వాటర్ ట్యాంక్ ఒక 20,000 ఉంది. దానికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి జరిగింది. ఏఈ గారు కూడా అంచనా వేసేసి నేను ఇస్తా అన్నారు. మనకు అంత ఇంతనే గవర్నమెంట్ ఫండ్స్ అయితే లేవు. ఈ ట్యాక్స్ వసూలు చేసినందుకు మనం జీతాలు ఇచ్చుకుంటా ఇవి కూడా డెవలప్మెంట్ చేయాలని అనుకుంటున్నాం. మళ్ళీ మూడో అంశంకి వచ్చేసి పరిశుభ్రత విషయంలో కొద్దిగా సఫాయి వాళ్ళు మాత్రం అంత ఇంత ఉంటే కొన్ని వాస్తవం. కొన్ని చోట్ల ఊరు చివరికి లాస్ట్ ఏరియాలో పోయిన వారికి కొన్ని మోర్లు కమ్మిపోయింది అంటారు దానికి, అది అట్లా ఉండే ఆ పరిస్థితిలో ఉంటే ఇప్పుడు ఈరోజే మాట్లాడినాం. అయితే ప్రైవేట్ లేబర్తో అలా పెట్టి శానిటేషన్ వర్క్ కూడా అవి కూడా మనం ఎంబీ రికార్డు ద్వారా చేయించి ఇవ్వడం జరుగుతుంది సార్. అయితే ప్రైవేట్ లేబర్ పెట్టాలని అనుకుంటున్నాం. అయితే మా డాక్టర్ గారు, వెటర్నరీ డాక్టర్ గారు మా గ్రామానికి స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు. అతనితోని రేపు ఎల్లుండి 2 రోజుల లోపలనే చర్చించి అది కూడా పరిష్కారం చేస్తాం. ఇప్పుడు ఇది కూడా సోషల్ ఆడిట్ ఎంజీఎన్ఆర్జీఎస్కి సంబంధించిన సోషల్ ఆడిట్ కూడా నడుస్తుంది సార్. అందులో భాగంలో 22 తారీఖు గ్రామ సభ ఉంది. ఈరోజు 19 20 కదా, ఒక రేపు కాక శనివారం రోజున గ్రామ సభ తప్పకుండా మా స్పెషల్ ఆఫీసర్ గారు వస్తారు. వచ్చిన తర్వాత ఈ అంశంలో శానిటేషన్ వాటర్స్ ఇష్యూలో మాట్లాడించి తీర్మానం చేసి ఏ గారిని కూడా ఇచ్చిన తర్వాత శాంక్షన్ తీసుకుంటాం సార్. రికార్డ్ అయిన తర్వాత ఈ రెండు పనులు ఏదో ప్రైవేట్ లేబర్ని పెట్టించి శానిటేషన్ చేస్తామని హామీ ఇస్తున్నా సార్. ఇంకోటి ఇంటి పన్ను సమస్యల ప్రజలందరూ 95% చెప్పింది కారణం అదే, ప్రజలందరూ సహకారం చేస్తున్నారు. కొన్ని విషయాలకి.